మెంతికూరమ్మా మెంతికూర కేవలం కట్ట వచ్చి 20 రూపాయలేనమ్మా. 20 రూపాయలు మెంతికూర కావాలంటే రండమ్మా రండి. ఏమక్క మెంతికూర వ్యాపారం పెట్టావా ఏందంటారు? మెంతికూర వ్యాపారం కాదు ఫ్రెండ్స్, నేను మార్కెట్కి వెళ్ళాను మెంతికూర కొందామని. ఇక్కడ వచ్చేసి కట్ట 5 రూపాయలు, లేకపోతే 20కి 5 ఇచ్చేవాళ్ళు. ఒక కట్ట చిన్న కట్ట వచ్చేసి 20 రూపాయలు. చూడండి, నేను బెత్తరకు పోయి బెత్తర చూపులు చూసుకున్నా, ఇదేందమ్మా ఇన్ని ఇస్తారు కదా 20 రూపాయలు కానీ అంటే వర్షాల కారణంగా పోయినాయి అమ్మా అని చెప్పారు. ఓయ్ బాబా ఇది అయ్యే పని కాదులే అని చెప్పేసి రిటర్న్ అయిపోయేసి మా ఇంట్లో ఖాళీ బబ్బులు ఉంటే మట్టి పెట్టేసి ఒక 5 రూపాయలకి మెంతులు కొన్నాను. మెంతులు నాటేశాను. కరెక్ట్గా 4 రోజుల కల్లా ఎంత బాగా మెంతికూర వచ్చేసిందో చూడండి. అబ్బా 5 రూపాయలు 10 రూపాయలు మనం మెంతులు కొన్నామంటే 100 రూపాయలు మనకు సేవ్ అయినట్టే ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో మెంతులు. ఇంకా లాభం లేదులే అని చెప్పేసి పప్పు రెడీ చేసేద్దామంటే పప్పు బాగా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు వేసి ఉడికిచ్చాను. మెంతికూరను కూడా ఉడికిచ్చి మీ రుచి తగ్గ కారాన్ని ఉప్పుని వేసేసాను. ఇంకెందుకు ఎనిపేసాను. ఎనిపేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మళ్ళీ కొంచెం కరివేపాకు, అట్లాగే దోరగా ఊరమిరగాయలు వేసి వేపాను. ఇంకా తాలింపు వేసేసి కొంచెం వెంగవను కూడా వేసాను. లాస్ట్లో కొంచెం చింతపండు పులుసుని వేసేసుకుంటే అబ్బా రెసిపీయే వేరబ్బా. ఏదేమైనా మన చేత్తో వేసుకున్న మెంతికూరలు తింటంటే ఆ రెసిపీయే వేరు. అసలుకి ఏం కొనే పరిస్థితులు, అదేమంటే వర్షాలకు పోయినాయి అంటున్నారు. ఇంకా ఎంత మనీ సేవ్ అయిపోయినాయో తెలుసా వెనక్కి రావటంతో. వీలైతే మీరు కూడా ఇంట్లో ఏమన్నా ఖాళీగా ఉంటే మట్టి దొరికితే ఇలాంటి ఆకుకూరలు తీసుకొచ్చుకొని వేసుకోండి ఇంట్లో. మనకి అకస్మాత్తుగా కూరగాయలు లేనప్పుడు కొంచెం పప్పును వేసేసుకొని ఈ ఆకుకూరను వేసుకోవచ్చు. ఏమంటారు ఫ్రెండ్స్, మరి నిజమా కాదా? నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బై బై మరి.